ప్రకృతి వ్యవసాయానికి స్వాగతం. నేను మీ Jadala Balraju. మా పొలంలో గమనించిన ఒక మార్పుని మీకు వివరిస్తాను. ఇక్కడ మీరు చూస్తున్నది కలుపు గడ్డి ఎంత డార్క్ గ్రీన్గా ఉందో మీరు గమనించాలి. అదే కొద్ది దూరంలో చూస్తే లైట్ గ్రీన్ ఉంటుంది, ఎల్లో మాదిరిగా కూడా కనిపిస్తుంది. కాకపోతే ఇక్కడ మాత్రం చాలా డార్క్ గ్రీన్, అద్భుతమైన కలర్గా కనిపిస్తుంది. దీనికి కారణం ఏంటని ఆలోచిస్తే ఇక్కడ కనిపిస్తున్నది నల్లటి చెరువు ఒండ్రు మట్టి. ఈ చెరువు ఒండ్రు మట్టి వల్లనే ఇక్కడ పోషకాలు బాగా అంది చాలా దట్టంగా డార్క్ గ్రీన్గా ఈ గడ్డి కనిపిస్తుంది. ఈ విధంగా పంటలు కూడా నల్లటి ఒండ్రు మట్టి పొలాలకు వేయడం ద్వారా పంటలు అద్భుతంగా పండే అవకాశం ఉందని ఇటువంటి సూక్ష్మ విషయాలు గమనించాలని కోరుకుంటూ జై జవాన్, జై కిసాన్, జై భారత్.